త్రే పరంజ్యోతికి మంగళం.
సాధు మైత్రికి చిన్మయవతికి శ్రీ పరంజ్యోతికి మంగళం.
సాధుమైత్రికి చిన్మయవతికి శ్రీ పరంజ్యోతికి మంగళం.
సాధు మైత్రికి చిన్మయవతికి శ్రీ పరంజ్యోతికి మంగళం.
శ్రీ గురు సాక్షి త్రిలోక పవనయ
శ్రీ గురు సాక్షి త్రిలోక పవనై
త్రినేత్రవతికి మంగళం.
త్రినేత్రవతికి మంగళం. సాధు మైత్రికి చిన్మయవతికి శ్రీ పరంజ్యోతికి మంగళం.
పతిత పావన పాతివ్రత్యం పరమ సాత్వికి మంగళం.
పతిత పావన పాతిరత్వం పరమ స్వాతికి మంగళం.
సతతమైన యమాది లేనిది
సతతమైన భ్రాంతి లేనిది
శాంతావతికి మంగళం.
శాంతావతికి మంగళం. సాధుమైత్రికి చిన్మయవతికి శ్రీ పరంజ్యోతికి మంగళం.
ఆది మధ్యము అంత్యము లేనిది అంతర్వాణికి మంగళం.
ఆది మధ్యము అంత్యము లేనిది అనంతవాణికి మంగళం.
సాధు సజనుల సమరసమైనది
సాధు సజనుల సమరసమైనడే
సద్గుణవతికి మంగళం.
సాద్గుణవతికి మంగళం. సాధు మైత్రికి చిన్మయవతికి శ్రీ పరంజ్యోతికి మంగళం.
మాయలేనిది
నిధి మాయను గన్నది మోక్య పణాతినికి మంగళం. మాయను నిధి మాయను గన్నది ముఖ్య పణాతికి మంగళం.
మాయాతీతుని మర్మముగానది
మాయాతే ధ్వని మర్మము గన్నడే
మూలమూర్తికి మంగళం.
మూలమూర్తికి మంగళం. సాధు మైత్రికి చిన్మయవతికి శ్రీ పరంజ్యోతికి మంగళం.
ధరణిలో సద్గురు పరంపర సన్నిధామకు మంగళం.
గురు పరంపరం గురు సన్నిధాంబకు మంగళం. ధరణిల బ్రహ్మం సద్గురు పరంపర గురు సన్నిధాంబకు మంగళం.
చరణమున లేకపోతుడి
శరణము నమ్మిన పుత్రుడు
కాంతకు మంగళం.
ముక్తి కాంతకి మంగళం. సాధు మైత్రికి చిన్మయవతికి శ్రీ పరంజ్యోతికి మంగళం. జయ మంగళం గురువే బొంబం గురువే మంగళం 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 మంగళం. సద్గురు బం బం బాబా నమో నమః. జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః.
సఖ్యం మంగళం ఆనందయం మంగళం మనోనిరక్షణం మంగళం చైతన్య స్వరూపం మంగళం పరమసుకృతం మంగళం పరంజ్యోతి మంగళం వినాయకం మంగళం మంగళం
ముక్తి సర్వసమ్యకం మంగళం సంస్కృతం మంగళం సంసార మంగళం సర్వసాధనం మంగళం మమ దైవ మంగళం అఖండ పరిపూర్ణ మంగళం తత్వమసాది లక్షణ మంగళం శివజీవక సంధానం మంగళం గురుమూర్తే తన్నమామి. ఓం శాంతి శాంతి శాంతి. జై జై సద్గురు బం బం బాబా నమో నమః. సద్గురు అన్వరానంద బాబా నమో నమః. జై సద్గురు బం బం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః. నమో నమః.
ఆత్మరామో మహాయోగి ప్రజ్ఞానగణభూషితః
ప్రజ్ఞాన గణభూషితః
బ్రహ్మానంద సుఖోపేతో
బ్రహ్మానంద సుఖోపేతో
జగద్గురు పదాంకితః
జగద్గురు పదాంకితః
అఖండ సచిదానంద స్వప్రకాశః
అఖండ సచిదానంద స్వప్రకాశః పరంతపః
పరంతపః పరబ్రహ్మస్వరూప
పరబ్రహ్మ స్వరూప
శ్రీ శ్రీ బం బాబా గురుత్తమః
శ్రీ బంబం బాబా గురుత్తమః.
దీక్షం దాస్యతి సర్వజ్ఞో
దీక్షం దాస్యతి సర్వజ్ఞో
భగవాన్ కరుణామయః
కరుణాం కరుణామయః
తపో వైరాగ్య సంపన్నః
తపో వైరాగ్య సంపన్నః
శిష్యానుగ్రహకాంక్షాయ
శిష్యానుగ్రహకాంక్షాయ
దీక్షితేభ్యో దదాత్యానాం
దీక్షితేభ్యో దదత్వానం
భక్తమానస
భక్త తద్గత మానసం
అన్నదాత సుఖీం భూత్వా
అన్నదాత సుఖిం భూత్వా
అన్నదాత సుఖీం భూత్వా
అన్నదాత సుఖిం భూత్వా
అన్నదాత సుఖీం భూత్వా
అన్నదాత సుఖిం భూత్వా
చిరం తుష్యతు పుణ్యదా
చిరం తుష్యతు పుణ్యభా ధనేన యశేష బుద్ధి నిరోగేణ సుఖేన చ సుఖిం భూత్వా గురుసేవం
ధనేన విశేష బుద్ధ్యో నిరోగేణ సుఖేన చ సుఖీం భూత్వా గురుసేవాం కుర్వన్నాప్నోతి ధన్యతాం.
పురణాత్మతి ధన్యాత్మా. సద్గురు బొమ్మం బాబా నమో నమః. జై సద్గురు హనుమానంద బాబా నమో నమః.
ఈ పరమ పవిత్రమైన ఈ దీక్ష ఇరవై ఒక్క దిన మేము ఒక్క పూట మాత్రము భోజనము చేస్తాం కాబట్టి ఇలాంటి దీక్ష ఇలాంటి దీక్ష యా స్వాములు, అయ్యప్ప స్వాములు కానీ శివమాల భక్తులు కానీ ఎటువంటి గురు శిష్యులకి ఈ దీక్ష లేదు కాబట్టి ఈ గురుదేవుడు మనకి ఈ పరమ పవిత్రమైన సందేశాన్ని మనకి అప్పగించినాడు.
మాట్లాడే
దానివల్ల మేము ఒక్క రోజుకి ఒకే పూటే మాత్రమే కనీసము నీళ్లు కూడా మేము తీసుకోవడం లేదు. అట్లాంటి శిక్ష మాకి గురుదేవుడు ఇచ్చినాడు కాబట్టి మేము భక్తి శ్రద్ధలతో, వినయ విజేతలతో, ఎంతో ధ్యాన దీంతో మేము ఈ కార్యక్రమమును జయప్రదం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇట్లాంటిది ఇది చాలా ఆరోగ్యానికి మంచి, మనిషికి ఉల్లాసము, అన్ని రకాల ఈ దీక్ష అనుకూలిస్తుంది. కాబట్టి ఇది మాకి మంచి దేవుని వరముగా మేము కోరుకుంటున్నాం.
జై
జై జై బాబా. ఈ ఇరవై ఒక్క దినములు దీక్ష వాస మనస క్రమ క్రమశిక్షణగా నిలుపుకొని ఒక్క దినమే భోజనం చే ఒక్క పూటే భోజనం చేసి ఒక్క దినమే ఒక్క పూటే నీళ్ళు తాగి తిరు తిరు మరుసటి దినము ఎనిమిది గంటల వరకు ఏమీ లేకుండా మూడు నాలుగు నాలుగు స్నానాలు నాలుగు ధ్యానాలు చేసుకుంటూ సక్రమంగా జరుపుకొని వస్తున్నాము. ఇది యొక్క గురుదేవుని యొక్క వరము కానీ మాకు భావించి ఈ యొక్క మంచి పవిత్రమైన ఈ దినం అని మేము భావిస్తున్నాము. జై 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 ఆనంద బాబా నమో నమః.
జై జై సద్గురు జై జై సద్గురు బొమ్మం బాబా.
శ్రీ బంబం అన్వర్ స్వాముల వారు మనకు ఇరవై ఒక్క దినం దీక్ష కంకణాలు మనకు ప్రసాదించినారు కాబట్టి ప్రతి ఒక్కరు ఎంతో భయభక్తులతో నియమ నిబంధనలతో చేస్తున్నారు అనమాట. ఒక్క పూటే భోజనం చేసి ఎనిమిది నుంచి పది వరకే మనకు టైం. అంతలోపలే నీళ్లు తాగాలి, అంతలోపలే మన భోజనాలు ఏమైనా. ఆ తర్వాత నాలుగు స్నానాలు, నాలుగు ధ్యానాలు. పొద్దున్నే నాలుగు నుంచి ఆరు లోపల పొద్దున ధ్యానము, మధ్యాహ్నం పన్నెండు నుంచి రెండు లోపల మధ్యాహ్నం ధ్యానము, సాయంకాలం ఆరు నుంచి ఎనిమిది లోపల సాయంకాలం ధ్యానము, రాత్రి పన్నెండు నుంచి రెండు వరకు. ఈ నాలుగు ధ్యానాలు, నాలుగు స్నానాలు ప్రతి ఒక్కరూ ఎంతో ప్రతివ్రతగా <clears throat> ప్రత్యేకంగా తీసుకొని గురువుదేవుని పైన <clears throat> భక్తి శ్రద్ధలతో తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి మన బంబం బాబా వారు మనకి ప్రసాదించినారు. మనం ఇది గొప్ప వరంగా తీసుకొని మన బంబం బాబా శిష్య భక్తులు అందరూ ఎంతో భయభక్తులు చేసుకుంటూ ఉన్నారు. దీన్ని ఇంకా దిగ్విజయంగా చేయాలని, ఇంకా బాగా ఇంకా చాలా మంది తీసుకొని ఇంకా బాగా చేయాలని ఆశిస్తూ ప్రతి బంబం బాబా దీక్ష పరులకు వారి ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆరోగ్య ఐశ్వర్యాలు, <clears throat> సుఖశాంతలు ఎల్లప్పుడూ మన బంబం బాబా అందరికీ ప్రసాదించాలని కోరుకుంటూ జై జై సద్గురు బంబం బాబా.
జై జై సద్గురు బాబా నమో.